నమస్తే అన్న. చూడండి, కువైట్లో రంజాన్ చాలా అయిపోయింది. చూడండి ఏ విధంగా మన వాళ్ళు కూర్చున్నారు. ఇదంతా హవాలీ కదా, హవాలీలో ఉన్నదండి. ఇఫ్తార్ చేయడానికి చాలా మంది వచ్చినారు. ఇదంతా వజారాకు సంబంధించినట్టు. వజారా అంటే గవర్నమెంట్ చేస్తారు కదా, అలాంటిది అన్నట్టు. వీళ్ళంతా మన పక్క మన పక్క వాళ్ళు, మన తమిళనాడు అని చెప్పేసి మన సైడ్ వాళ్ళు మన సైడ్ వాళ్ళు ఒక పర్మిషన్ తీసుకొని ఈ విధంగా ఫుడ్ పెడుతున్నారండి. చూడండి, ఒక కార్టూన్ వచ్చేసి ఇద్దరు మంది ఇద్దరు ఇద్దరు తింటున్నాడు. ఎందుకంటే ఇఫ్తార్ చేయడానికి వీళ్ళు బాగా ఇవి ఉంటాయి కదా, పొద్దు నుంచి ఒక ఒక పొద్దు ఉంటుంది తెలుసు కదా, దానికి దానికోసం ఇట్లా దాదాపుగా చాలామంది వచ్చి ఇటు కూర్చుంటున్నారు. దాదాపుగా ఒక వంద రెండు వందల మంది, మూడు వందల మంది దాకా వచ్చారండి. చూడండి ఏ విధంగా ఉన్నారు, మళ్ళీ చాలామంది వచ్చారు అయితే. కానీ స్టార్ట్ ఫస్ట్ రోజే ఇంతమంది వచ్చారంటే నెక్స్ట్ రోజు కూడా చాలామంది వస్తున్నారు. ఆ వీడియో కూడా మీకు వేస్తారు చూడండి ఏ విధంగా ఉన్నారు అయితే. చూడండి ఎంతమంది ఎలా ఉన్నారు చూడండి. ఈ నుంచి అక్కడ నుంచి ఆ దాకా అలా అలా పెట్టుతున్నారండి. ఒక పిల్ల ఒక పిల్లని వచ్చేసి ఇద్దరు ఇద్దరు తింటున్నారు అన్నట్టు. చూడండి, చిల్ల చిన్నపిల్లలు కూడా ఎలా వస్తున్నారు, అందరూ వస్తున్నారు. లేడీస్ అయినా బాయ్స్ అయినా అందరూ వస్తున్నారు ఇక్కడ. వీళ్ళంతా కనబడుతున్నారు, ఇదంతా గ్రూప్ మాదే అన్నట్టు. వాళ్ళకు ఏం తక్కువ పడ్డా ఇవ్వడానికి తీయడానికి అన్నట్టు. అక్కడ చివర్లో కనబడుతుంది చూడండి మా వాళ్ళు. ఇక్కడ వాటర్ బాటిల్ కానీ ఏ విధంగా అన్నీ చూసుకుంటున్నారు దగ్గర ఉండి. ఏం కావాలన్నా సరే మా వాళ్ళు ఇస్తారు అన్నట్టు. అక్కడ చూడండి, రంజాన్ అయితే ఇఫ్తార్ అయిపోయింది. ఇఫ్తార్ అంటారు కదా, ఇఫ్తార్ అయిపోయింది. అందరు లేచిపోతున్నారు చూడండి ఏ విధంగా. అంతే, మీది ఇదంతా మేమే తీసేసి తీసేయాలన్నట్టు. ఈ పని మొత్తం మాదే. సో మా ముదిరి అన్నట్టు అక్కడ చూడండి ఇఫ్తార్ చేస్తున్నాడు ఆయన, మావాడే ఇఫ్తార్ చేస్తాడు. అందరూ చూస్తున్నారు ఏ విధంగా ఉన్నదని పని. Subscribe my videos please, support చేయండి. మా వీడియోస్ లైక్ చేయండి.